తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరివాడని ఎపి ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి సుధాకర్ మాదిగ తెలిపారు. సోమవారం అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ ప్రతి మనిషికి ఒకే విలువ ఉండాలనే ఆకాంక్షతో ఆ విలువల సాధనలో అగ్రస్థానంలో ఉండి పోరాడిన యోధుడు, మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితంలో తాను స్వయంగా అనుభవించిన అంటరానితనం, వర్ణ వివక్ష వంటి సామాజిక రుగ్మతలపై జరిపిన ఉద్యమాలు, పోరాటాలు మరియు ఆయన చేసిన అధ్యయనం, ఆలోచనలు భారత సమాజం గురించి ఆయన లోతుగా పరిశీలన చేసి లేవనెత్తిన అనేక ప్రశ్నలు నేటికీ సజీవంగా నిలిచి ఉన్నాయని తెలిపారు. ఆ మహనీయుడి బోధనలు వాటి ఆచరణ కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ ఇచ్చిన హక్కులను కాపాడుకోవాలని, రిజర్వేషన్లు అమలుకు పోరాటాలు నిరంతరం చేయడం కారణంగా ఆయన ఆశయ సాధనలో యువత ప్రత్యక్ష భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణ స్వామి, నాగేంద్ర, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏపీఎంఆర్పిఎస్ తరఫున ప్రొద్దుటూరు పాత బస్టాండ్ నందు పూలమాలలు వేసి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం ప్రతి ఒక్కరూ బడుగు బలహీన వర్గాలందరూ చదువుకుంటేనే సమానత్వం వస్తుంది అని ఆయన ఆశయాల మేరకే ప్రజల్లో ప్రతి ఒక్కరు చదువుకుంటేనే సమానత్వం వస్తుందని కాబట్టి మేము తెలియజేస్తున్నాం.